జై శ్రీమన్నారాయణ. ప్రియ వైష్ణవ బంధువులారా, శ్రేయోభిలాషులారా, అందరికీ శుభోదయం. నేటి పాశురము దివ్యమైన పాశురము, ఇరవై మూడవ పాశురము. ఇది నృసింహస్వామిని మేల్కొల్పే పాశురం. ఒక వాక్యంలో ఈ పాశురం గురించి చెప్పాలంటే, సింహం మేల్కాంచి టీవీగా చూచి గర్జించి బయలుదేరే రీతిగా స్వామివారిని ఈరోజు మన ఆండాళ్ తల్లి బృందంతో సహా ఆహ్వానిస్తున్నది రమ్మని. ఈ పాశురంను మనము ఒక్కసారి అన్వయించుకుందాం. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. மாரிமலை மலங்கில் மன்னிக் கிடந்த அரங்கும் சீரியசிங்கம் அறிவித்தும் தீவிலித்தும் வேரி மயிரி பொங்கு வெப்பாடும் பேருந்ததரி மோரி நிமிரந்து முரங்க புறப்பட்டு புதர்மா போலே நீ பூவை புவன்ன உன் கோயில் நின்ற ஆங்கனே போந்தரளி கொப்படைய சீரிய சிங்காசனத்து இருந்தோ யாம் வந்த காரியம் ఆరాయందరులే లోరింబావాయ్. ఈ పాశురము దివ్య వైభవాన్ని మనము ఇప్పుడు అర్థ వివరణ ద్వారా తెలుసుకుందాం. మారి అంటే వానాకాలం, మలై మొరం మళంజిల్ పర్వత గుహల్లో మన్నికిడందు రంగం మన్నికగా కాళ్ళు ముడుచుకొని పడుకొని నిద్రించి సీర్యసింహం నిద్రలో కూడా పరాక్రమాన్ని వీడక ఉండే సింహంలా నిద్రలో కూడా నిద్రించేటప్పుడు కూడా పరాక్రమవంతుడు. ఒకవేళ తన నిద్రాభంగం కలు కలిగితే ఆ సింహానికి అలా ఒక్కసారి పరాక్రమించడానికి సిద్ధంగా ఉండేటట్టుగా ఉన్న సింహంను లాగా వర్ణిస్తున్నారు మన శ్రీకృష్ణ స్వామి. ఏమంటున్నారు ఇక్కడ? క్షీరసింహం అని అంటే ఇంకో అర్థం కూడా వస్తుంది, స్త్రీతో కూడుకున్న స్వామి అని కూడా అర్థం వస్తుంది. అరివిత్తు, సింహం తనంతట తానే లేస్తుంది. దాని సహజ గుణం ఏంటి? సింహాన్ని ఎవరు లేపా లేపాల్సిన అవసరం లేదు. సింహం దగ్గరికి పోయి లే సింహమా నీవు లే అనే ధైర్యం ఏ జంతువుకు ఉండదు, ఏ మనుషులకు ఉండదు, ఎవరికి ఉండదు. సింహం అడవికి మృగరాజు కదా.
మరి మధురా నగరానికి మహారాజు మన శ్రీకృష్ణుల వారే కదా, కాబట్టి తనంతట తానే లేచినట్టు సింహం తన తానుగానే నిద్ర మేలుగాంచి. వానాకాలం పర్వత గుహల్లో సింహం ఆ మూడు నెలలు సింహం అలా పడుకొని ఉంటుంది. ఆహారం స్వీకరించి నిద్రలో హాయిగా ఉంటుంది. వర్షం బయట ఎంతన్నా పడింది పడినా దానికి అలా హాయిగా నిద్రపోయే సమయం అది. ఆ సమయంలో అరివిత్తు తేవిలెత్తు అలా తన తేజస్సును నేత్రాల ద్వారా ఒక్కసారి ప్రసరించేటట్టు తనంతట తాను లేచి అలా నేత్రాలను అలా ఒక్కసారి అలా చూసినట్టు వేరి మైరి పొంగు తన ఉన్న జూలును అలా లేచి ఒక్కసారి అలా అలా దులిపేసుకొని, ఇలా అలా సింహంకు జూలు ఉంటుంది కదా, ఆ దులిపినప్పుడు వచ్చే ఆ వాసన ఒక రకమైన వాసన, అలా నీవు కూడా విదిల్చుకొని జూలును విదిల్చుకొని ఎప్పాడుం పేరుందదరి ఎప్పాడుం పేరుందరి అటు ఇటు దొర్లి కా అటు ఇటు దొర్లి మోరిని మిరందు మురంగ పురపట్టు మోరిని మిరందు మురంగ పురపట్టు ఒక పెద్ద గర్జన చేస్తూ అలా చాపుకొని అలా లేచి అలా ఒళ్ళు విరుచుకొని అలా చేసి ఒక ఆవలింతలాగా తీసి ఆ ఆవలింత ఒక గర్జనలాగా ఒక గర్జించి నేను లేచాను అన్నట్టుగా ఓ ధర్మా పోలే నీవు. అప్పుడు అది సింహము అలా లేచి గర్జించి అది బయటకు వచ్చినట్టుగా ఓ ధర్మా పోలే అని ఏమన్నారు ఇక్కడ సింహంలాగా వర్ణించారు. నీ పువ్వై పువ్వన్నా ఓ అతసి పుష్ప సంకాశ, నీ సుకుమారమైన పుష్పం అంత సౌందర్యం గల అతసి పుష్ప సంకాశ సౌందర్యం సౌందర్యం గల మా తండ్రి నిన్ ఉన్ కోయిల్ నిన్రాంగని నీ మందిరం నీ భవనంలో నుండి సింహంలాగా బయటకు రా. నిన్ను ఎవరు లేపే శక్తి మా దగ్గర ఎవరికీ లేదు, ఎవరికి ఉండదు కూడా. నీవంతట నీవే లేవాలి. అప్పుడే శ్రీకృష్ణుడు వీళ్ళ నేత్ర సౌందర్యాన్ని వర్ణించినప్పుడే పరవశుడైండు. ఇక్కడ లేద్దామని అనుకునే లోపల ఎలా రా లేచి రావాలనో మన ఆండాళ్ తల్లి ఆదేశిస్తుంది.
ఉన్ కోయిల్ నిండ్ర అంగనే పోందరిలి, నువ్వు అలా సింహంలా గుహలో నుంచి సింహం బయటకు వచ్చినట్టు నీ భవనంలో నుండి బయటకు రావు. సింహం నడక అంత అందంగా ఉంటుంది సింహంలా. ఒక్కసారి మనం త్రేతాయుగంలో చిన్న ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే, త్రేతాయుగంలో శ్రీరాముని నడక కూడా నాలుగు రకాలుగా చతుర్గతి, విష్ణు సహస్రనామం చతుర్వ్యూహ చతుర్గతి విష్ణు సహస్రనామంలో ఉంటుంది. నాలుగు నాలుగు నడకల రీతిలో నడిచి వచ్చేవాడు. అందుకనే దశరథుడు శ్రీరాముని అందాన్ని మేడపై నుండి తను చిన్నప్పుడు ఆడుకుంటున్నప్పుడు దశరథుడు, ఏయ్ సైనికులారా, శ్రీరాముని పిలిపించండి. రాముడి దగ్గరికి వెళ్ళి మీ నాన్నగారు పిలుస్తున్నారంటే రాముడు వచ్చేసి ఆ గమనం చూసేవాడు, పైనుండి చూసేవాడు. ఒకసారి ఏనుగులాగా నడుచుకుంటూ వచ్చేవాడు. వచ్చిన తర్వాత చెప్పండి తండ్రి గారు అంటే, ఏం లేదు వెళ్ళు. వెళ్ళి పోయేటప్పుడు ఆ సౌందర్యాన్ని చూసేవాడు. మళ్ళీ ఇంకోసారి పిలిచినప్పుడు అశ్వం నడిచినట్టు, ఒకసారి వయ్యారంగా నడుచుకుంటూ వచ్చినట్టు, అట్లాంటి అందాన్ని అక్కడ రామాయణంలో మనం చూసినట్టు ఇక్కడ స్వామివారి నడక సౌందర్యాన్ని ఇక్కడ చూడాలని కోరుకుంటున్నారు మన ఆండాళ్ తల్లి బృందం వారు, ఆండాళ్ తల్లితో సహా. అందుకని కోప్పొడియ శీర్య సింహాసన తిరుందు, అలంకృతమైన సింహాసనం, నువ్వు గుహలో నుండి బయటకు వచ్చినట్టు నీ భవనంలో నుండి బయటకు వచ్చి ఎక్కడో అక్కడ కూర్చుండడానికి వీల్లేదు. సుందరమైన సింహాసనం అక్కడ నీ కొరకు నీ రాజదర్బార్లో ఉంది. ఆ సింహాసనం పైన, ఆ సింహాసనం ఏదో మన హృదయం, మన ధర్మ అర్థ కామ మోక్షాలకు ఆ సింహాసనం పైన మన స్వామిని మన ఎదపైన కూర్చోబెట్టుకొని మనల్ని మనం చక్కదిద్దుకునే సింహాసనం లాంటి సింహాసనం పైన వచ్చి కూర్చో. కో కోప్పొడియ సీర్య సింహాసన తిరుందు, అలా వచ్చి కూర్చో. యాం వంద కార్యం మారాయందరులే, వచ్చి కూర్చున్న తర్వాత చెప్పండి ఏం పని మీద వచ్చారు, మీకేం కావాలి అని నువ్వు అడిగే ప్రశ్నలకు మేము తన్మయం పొందాలి. అలా నిద్రల నుంచి బయటకు వచ్చేసి ఎక్కడ రావాలి ఎక్కడ పోవాలని నువ్వు నీలో నువ్వు ఆనందపడుతూ మేము పిలిచినట్టు రాకుండా అలా సింహంలాగా రావాలి. నీ శౌర్య పరాక్రమాన్ని చూయించి అక్కడ సింహాసనం పైన కూర్చోని మేము వచ్చిన కార్యాన్ని వివరించాలి, అడగాలి, నువ్వు అడుగుతుంటే మేము చెప్పాలి అంటూ మన ఆండాళ్ తల్లి ఈ విధంగా ప్రార్థించింది. ఇక్కడ సింహంలా మనం కూడా బ్రతకాలి, సింహంలాగా మనం కూడా జీవించాలని కోరుకుంటున్నాం. మరి ఈ పాశురం యొక్క మహిమాన్వితమైన పాశురము తిరుప్పావైలో దీన్ని ఈ పాశురాన్ని రెండు సార్లు అన్వయిస్తారు, రెండు సార్లు పాడతారు. అట్లాగే సింహంలాగానే మన జీవితం సఫలీకృతం కావాలి, సింహంలాగానే స్వామివారి అనుగ్రహం కావాలి. ఈ పాశురాన్ని మీరు మీ జీవితంలో అన్ని విషయాల్లో విజయం పొందాలంటే, సింహంలాగా మీరు కనబడాలంటే ఈ పాశురాన్ని నిత్యం అనుసంధానించుకోండి. ఈ తిరుప్పావై కాలంలోనే కాదు, ఈ సేవాకాలంలోనే కాకుండా రోజు అనుసంధానించుకోండి. మీరు పరాక్రమవంతమైన సింహంలాగా, అడవికి మృగరాజు సింహంలాగా మన శ్రీకృష్ణుడి ఆశీస్సులు మీకు అందుతాయని కోరుకుంటున్నాం. స్వామివారు అలా నడుచుకుంటూ వచ్చేసారు. వచ్చే సింహాసనం మీద కూర్చొని తర్వాత అడుగుమని చెప్పింది అంతే. అప్పటి వరకు స్వామివారు విన్నారు. గోదమ్మ తల్లి చెప్పినట్టుగానే ఆయన తన పనిని చేసుకొని వస్తున్నాడు. వచ్చే పాశంలో మనము స్వామివారు నడిచిన విధానం, కూర్చున్న విధానం, ఆయన ప్రశ్నలు అడిగే విధానం కంటే ముందు ఆ సింహాసనం పైన కూర్చున్న అతన్ని వర్ణించడం. అదేంటండి అంగన్మాంగ్లత్తార, అంతకుముందు ఒక పాశురంలో ఎత్తకలంగ, ఆ మిగతా పాశురంలో అతని గొప్పతనాన్ని వర్ణించాం కదా, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వర్ణించాలా? తప్పదు. మరి ప్రభు దర్శనం కావాలంటే స్వామివారి గొప్పదనాన్ని కీర్తించాల్సిందే. అదే కదా మన తిరుప్పావైలో ప్రాముఖ్యత, అదే కదా. కీర్తించాలి, స్వామివారిని కీర్తించాలి, నోరారా కీర్తించాలి, పలకరించాలి, పాడాలి అంటూ మనం ఈ పాశురంతో సెలవు తీసుకుంటూ రేపటి పాశురంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు స్వామివారిని ఏ విధంగా కీర్తించారో తెలుసుకునే ముందు అప్పటి వరకు చూస్తూ ఉండండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.